Hi friends, welcome to Taniya Creative Works. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అబ్బా కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, మీ సపోర్ట్ మాకు కావాలి. Thank you, thank you so much. Late చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు టాపిక్ ఏంటంటే DRAGON BALL Z గురించి. మీకు యానిమేషన్స్ గురించి, యానిమే గురించి మీకు క్లియర్ కట్గా ఒక మంచి అవగాహన ఉన్నట్లయితే DRAGON BALL గురి గురించి నేను క్లియర్గా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. DRAGON BALL Z అనేది గత ముప్పై సంవత్సరాలుగా మకుటం యానిమేషన్ ఇండస్ట్రీని మకుటం లేని మహారాజుగా ఏలినట్టు ఏలుతున్న సిరీస్ అన్నమాట. మామూలుగా ఉండదన్నమాట. యానిమే గురించి అది cartoon, two D cartoon, three D cartoon అని చెప్పి యానిమే గురించి తెలియని వాళ్ళు హేళనగా చూస్తారు. కానీ మీకు క్లియర్ కట్గా ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. నేను ఒక యానిమే యానిమే ఫ్యాన్గా చెప్తున్నాను. క్లియర్ కట్గా ఒక్క ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. మీరు మన తెలుగు వద్దు, ఇండియన్ వద్దు, హాలీవుడ్ వెళ్ళిపోదాం. హాలీవుడ్లో ఒక మూవీ డైరెక్ట్ చేయడానికి, ఒక మూవీని అవుట్పుట్ తీసుకురావడానికి ఏదో ఒక మూవీ తీసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇంటర్స్టెల్లారే తీసుకుందాం. ఆ మూవీ ఒక మూవీకి ఇంటర్స్టెల్లారు అవతారు మూడు వందల యాభై నాలుగు వందల million billion dollars million dollars billion డాలర్సే అనుకుందాం. ఫర్ సపోజ్ బిలియన్ డాలర్సే అనుకుందాం. కానీ యానిమేషన్లో ఒక్క ఎపిసోడ్కి ఎంత అవుతుందో తెలుసా? DRAGON BALL Z ఎపిసోడ్ ఒక్క ఎపిసోడ్కి ఎంత అవుతుందో తెలుసా మీకు? రెండు వందల పాతిక మిలియన్ డాలర్. అంటే ఎన్ని మూవీస్ తీసేయచ్చు తెలుగులో అయితే నాలుగైదు ఒక్క ఎపిసోడ్తో యానిమేషన్ DRAGON BALL Z ఒక ఎపిసోడ్ ఒక్క ఎపిసోడ్ తీసుకున్న బడ్జెట్ని తెలుగులో నాలుగు మూవీలు తీసేయచ్చు. నాలుగు మూవీలు. ఆ DRAGON BALL Z దా అంత ఖర్చు పెడుతున్నారే, వాళ్ళకి ఎంత వస్తుంది? ఫైవ్ హండ్రెడ్ లాస్ట్ స్టాట్స్ తీసుకున్నట్లయితే, లాస్ట్ లాస్ట్ ఇయర్ లెక్కలు తీసుకున్నట్లయితే వాళ్ళకి five hundred sixty two may not be five hundred sixty అటు ఇటుగా ట్రిలియన్ డాలర్స్, మిలియన్ కాదు ట్రిలియన్ డాలర్స్ వచ్చింది వాళ్ళకి. వరల్డ్ వైడ్గా DRAGON BALL Z గురించి వరల్డ్ వైడ్గా ఫేమస్ అనమాట. DRAGON BALL Z వరల్డ్ వైడ్గా ఫ్యాన్ బేస్ మామూలుగా లేదు. సో క్లియర్ కట్గా మనం ఈ వీడియోకి నేను ముందు రావడం ఏంటంటే ఆ DRAGON BALL Z యానిమేకి వన్ ఆఫ్ the ఫ్యాన్స్లో నేను ఒక ఫ్యాన్ అనమాట. నేను చిన్నప్పటి నుండి గత థర్టీ ఇయర్స్గా చూస్తున్నాను. నేను ఈ చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యానబ్బా అని చెప్పి నేను ఏమంటారు షాక్లో ఉన్నాను అనమాట. ఈ వీడియో చూసినట్లయితే మీకు ఇక్కడ కనిపించే దాంట్లో ఈ వీడియోలో మీకు చూసినట్లయితే Goku character just hair style మార్చితే వెజిటా అయిపోతున్నాడు. జస్ట్ ఇంకో హెయిర్ స్టైల్ మార్చితేనేమో గోహాన్ అయిపోతున్నాడు. ఇంకో హెయిర్ స్టైల్ మారిస్తేనేమో ఇంకో క్యారెక్టర్ అయిపోతున్నాడు. జస్ట్ ఒక్క క్యారెక్టర్‌నే జస్ట్ హెయిర్ స్టైల్ మార్చుకుంటూ మమ్మల్ని ఎంతలా ఆహ్, ఏమంటారు మోసం చేశారా? ఎంతలా ఆహ్, మభ్య పెట్టారా అన్న దాని గురించి నాకు బుర్ర పాడైపోయిందనమాట. ఆహ్, ఒక ఒక అందుకు నాకు ఆశ్చర్యంగా ఉంది. ఒక అందుకు నాకు నవ్వు నవ్వొచ్చేసింది. ఒకందుకు నేను బాధపడ్డాను. ఒక అందుకు నేను కోప్పడ్డాను కూడా. అన్ని మిక్స్డ్ ఎమోషన్స్ నాకు దీంట్లో కనపడిపోయినాయి. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా చూస్తున్నాను కదా! నాకు ఈ చిన్న వేరియేషన్స్ నేనెందుకు జ కనిపెట్టలేకపోయాను అని చెప్పి నేను చాలా అంటే చాలా నవ్వుకున్నాను, బాధపడ్డాను, కోప్పడ్డాను కూడా. సో, ఆహ్, ఈ వీడియోలో అవును కదా! ఈ చిన్న చిన్న వేరే చేంజెస్‌తో క్యారెక్టర్సే మారిపోయినాయి కదా! జస్ట్ గో గోకు క్యారెక్టర్‌కి నుండి వెజిటాకి జస్ట్ హెయిర్ స్టైల్ మారిస్తే వెజిటా అయిపోతున్నాడు. జస్ట్ ఇంకో హెయిర్ స్టైల్ మారిస్తే గో గోహాన్ అయిపోతున్నాడు. ఏంటబ్బా! అని చెప్పి ఏంటి మ్యాజిక్? ఏంటి మాయాజాలం అనుకున్నాను కాసేపు. నవ్వుకున్నాను. ఎంత థర్టీ ఇయర్స్‌గా చూస్తున్నాం కదా! ఆహ్, చిన్నప్పటి నుండి చూస్తున్నాను కదా! ఈ చిన్న ఆహ్, ఏమంటారు? ఈ చిన్న వేరియేషన్స్ ఎలా మిస్ అయ్యాయని చెప్పి కాసేపు బాధపడ్డాను. నన్ను నా నన్ను నేను తిట్టుకున్నాను. సో, క్లియర్ కట్‌గా ఆహ్, యానిమేషన్ అనేది మీకు క్లియర్‌గా చెప్పాలంటే ఇది ఆహ్, ఒక ఇది హాలీవుడ్ అనుకోండి. హాలీవుడ్ ఈ ఈ చి- ఈ దీన్నే మనం శిఖరం అనుకుంటున్నాను. యానిమేషన్ అనేది దాని బాబు అనమాట. ఆహ్, యానిమేషన్‌ని మీరెప్పుడు తక్కువగా అంచనా వేయొద్దు. ఒక యానిమే ఆహ్, ఫ్యాన్ మాత్రమే ఆహ్, దాన్ని అర్థం చేసుకోగలడు. DRAGON BALL Z ఇప్పుడు మీకు క్లియర్‌గా చెప్పాలంటే ప్ర నేషనల్ వైడ్‌గా, ఇంటర్నేషనల్ వైడ్‌గా బాహుబలి అనే దాని గురించి గేట్లు ఎత్తితే ఒక దారిని క్రియేట్ చేసిన రాజమౌళి గారు ఎంత గొప్పో, ప్రపంచవ్యాప్తంగా యానిమే ఫ్యాన్స్ అందరూ DRAGON BALL జీని ఒక గేట్‌వేగా చూస్తారనమాట. అంత గొప్ప అనమాట. So, that's all it friends. నేను ఈ చిన్న లాజిక్ నేను మీతో షేర్ చేసుకోవాలనిపించింది. ఆహ్, దీన్ని ఎక్కువగా లెంత్ చేయదలుచుకోలేదు. అండ్ యానిమే ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో యానిమేషన్ ఫ్యాన్స్ లేటెస్ట్‌గా వెబ్ సిరీస్ అయితే చాలా అంటే చాలా వచ్చింది. సాకమోటో వెబ్ సిరీస్ అయితే అల్టిమేట్ అనమాట. వేరే అభిమాని. అండ్ మిచెల్ అండ్ మాష్ అనమాట. ఆహ్, అది కూడా నేను వేరే అభిమాని అనమాట. ఈ యానిమేషన్ సిరీస్ నేను అద్భుతంగా నేను ప్రతిదీ చూస్తూ ఉంటాను. సో, మీకు నచ్చిన యానిమేషన్ సిరీస్ గురించి కింద ఆహ్, కామెంట్‌లో మెన్షన్ చేయండి. యానిమేషన్ సిరీస్ ఎవరైతే యానిమే ఫ్యాన్స్ ఉన్నారో క్లియర్ కట్‌గా చెప్ప ఆహ్, మీ ఫీలింగ్స్ అనేవి కింద కామెంట్‌లో ఎక్స్‌ప్రెస్ చేయండి. నేను మీతో పాటు నేను కనెక్ట్ అవుతాను. So, that's all it friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు నాకు మీ సపోర్ట్ అనేది ఎట్టి పరిస్థితుల్లో కావాలి. దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి. So, that's all it friends. ఈ వీడియో కనుక మీకు నచ్చి నచ్చిందని అనుకుంటున్నాను. సో, సర్వే జన సుఖినో భవంతు. జై హింద్.